నమస్తే, welcome to warangal darshan. ఇప్పుడైతే మనం రంగశాయిపేట్ రోడ్ లో నాగేంద్ర నగర్ లో ఉన్నామండి. ఇక్కడ పూజా విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు అడప రాజ్ కుమార్.
సార్, ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారు సార్ మండపం ఇక్కడ?
ఇది ద్వితీయ సంవత్సరం.
సార్, ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి? పూజా కార్యక్రమాలు కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ ఎప్పుడు జరుగుతాయి, ఎలా జరుగుతాయి?
మేము మొదటి నుంచి కూడా ఇక్కడ కార్యక్రమాలంతా మా కాలనీ వరకే దాతలుగా సేకరించుకొని మా కాలనీ వరకే, మేము ఎక్కడికి పోకుండా మాది మేమే తయారు చేసుకుంటాము. ఆ, విగ్రహ దాత ఒకరు, అన్నప్రసాద దాత ఒకరు. ఈ సంవత్సరం అన్నప్రసాద దాత కొండోజు సతీష్ గారు, తంగెళ్ళపల్లి వేణు గారు, తంగెళ్ళపల్లి శ్రీను గారు. విగ్రహదాత వచ్చేసి రాపాక రమేష్ అండ్ శ్రీలత గారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కంప్లీట్ ఎవరో ఒకరు ఇక్కడ ఉంటారు, మహిళలు మరియు మేము కూడా ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది కంటిన్యూషన్గా. నైన్ డేస్ కుంకుమ కుంకుమ పూజ పెట్టిస్తాము, అలాగని అన్నదానం చేస్తాము. మరియు మా లడ్డు కూడా పది కిలోల ఎబోనే, పదకొండు కిలోలు అలాంటి రెండు లడ్డూలు ప్రతి సంవత్సరం వేలం పాడతాం. ఈ వేలంలో వాడిన లడ్డు విశేషం కూడా ఉందండి. ఒకసారి వేలంలో వాడిన లడ్డు తీసుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఒకసారి వేలంలో వాడిన లడ్డు తీసుకున్న వాళ్ళు గత సంవత్సరం తీసుకున్న వాళ్ళు ప్లాట్ కొనుక్కున్నారు. అంటే మా నాగేంద్ర గారి విశిష్టత చెప్తున్నా, కంపల్సరీ ఆ లడ్డు యొక్క ప్రత్యేకత అలాంటిది. అది అనుభవించిన వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు, తీసుకున్న వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు. మా నాగేంద్ర నగర్లో ఇప్పటి వరకు కూడా ఎలాంటి గొడవలకు తావు లేకుండా నిమజ్జనం కాంచలి ప్రతిష్టాపన వరకు కలిసిమెలిసి చేసుకుంటాం. మరియు ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే యూత్ కమిటీ ఉంటుంది, మా కమిటీ ఉంటుంది. యూత్ కమిటీ మాకంటే ఇంకా యాక్టివ్గా ఇక్కడే ఉండి ఇక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ పర్యవేక్షణలో సాంగ్స్ కానీ పిల్లలకి ఎలాంటి క్రీడా కార్యక్రమాలు కానీ అవి విశేషంగా నిర్వహిస్తుంటారు. ప్రతి సంవత్సరం అందరం కలిసి చేసుకుంటాం. Thank you Darshan T V.
నమస్తే అండి, మీ పేరు?
సరిత.
ఇక్కడ పూజా కార్యక్రమాలకు ఎన్ని ఇయర్స్ నుండి పాల్గొ పాల్గొంటున్నారండి మీరు?
ఇది ద్వితీయ సంవత్సరం అండి. మేము చాలా సంతోషంగా ఆనందంగా కోలాహలంతో పూజలు, నైవేద్యాలు, మంగళారతి పాటలు, ప్రతి ఒక్కరం ఉత్సాహంతో ఎంతో ఆనందంతో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కలిసిమెలిసిగా అన్ని దగ్గరుండి చూసుకుంటాము.
ఇంకా పూజలు, కుంకుమ పూజ, హోమము, అన్నదాన కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయా అండి ఇక్కడ?
ఒక అన్నదాన ప్రాసన అది జరిగిపోయింది. ఒక కుంకుమ పూజ రెండు సండే రోజు ఉంది. అందరూ దానికి కూడా అందరికీ ఆహ్వానం పంపించాము. మేమందరం దగ్గరుండి అన్ని చూసుకొని కుంకుమ పూజలో అందరం మహిళలం పాల్గొంటాము.
ఇది ప్రసాదాలు ఉంటాయి కదా మేడం, ఇది ఇప్పుడు ఆ నూట ఎనిమిది ప్రసాదాలు, అలా మీకు ఏదైనా విశిష్టత ఉందా? అలా మీరు కూడా ఏదైనా ఏ ఇయర్లో అయినా పెట్టారా ఇప్పుడు స్టార్ట్ చేసినప్పటి నుండి?
ఇంకా స్టార్ట్ చేసినప్పుడు పెట్టలేదు, ఇంకా చేసుకునే ఆలోచన ఉంది.
ఓకే.
ఆ, మేము ఏ విషయమైనా కూడా అందరం ఒక విషయంగా కనుక్కొని ఒక మాట మీద నిలబడి ఎవరి తోచిందో ప్రతి ఒక్కరూ ఒక్కో రోజు నైవేద్యాలు తీసుకొచ్చుకుంటాం. అందరం ఇక్కడే సంతోషంగా చేసుకుంటాం.
ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ ఏమి ఉంటాయండి?
కల్చర్ యాక్టివిటీస్ ఉంటాయండి.
డ్యాన్సులు, కోలాటాలు, పాటలు ప్రతి ఒక్కటి అన్ని జరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే అండి, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు మధుబిందు అండి.
ఓకే, నిమజ్జన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయండి ఇక్కడ?
ఇక్కడ నాగేంద్ర నగర్ కాలనీలో మా వినాయకుడు పెట్టిన దగ్గర నుంచి చాలా వైభవంగా చేస్తున్నామండి.
ఉమ్.
ఫస్ట్ టైం, సెకండ్ టైం అయినా కూడా అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ నిమజ్జనం కార్యక్రమంలో అందరూ చాలా ఆ, ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
ఉమ్.
మేము లేడీస్ అందరం కలిసి ఒక డ్రెస్ కోడ్ ఏర్పాటు చేసుకున్నాము.
ఉమ్.
జెంట్స్, పిల్లలు ఆ, రకరకాలుగా రెడీ అవుతూ పిల్లలు పిల్లల దగ్గర నుంచి అందరూ చాలా యాక్టివ్గా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అందరూ డ్రెస్ కోడ్, హారతులు, ఆ, స్వామివారికి మంగళహారతులు పట్టి ఉమ్, దాదాపు మెయిన్ రోడ్ దాకా వెళ్తూ ఉంటాము. వినాయకుడిని చాలా సంతోషంతో, దేదీప్యమానంగా, చాలా గొప్పగా సెండ్ ఆఫ్ ఇస్తూ ఉంటాము.
ఉమ్. Okay madam, thank you.
Thank you.